తెలంగాణ సిద్ధార్థకర్త ప్రొఫెసర్ జయశంకర్ ఆశయాలను కొనసాగిద్దామని కాల్వ శ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ నూనేటి సంపత్ యాదవ్, మాజీ జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డిలు అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో జయశంకర్ వర్ధంతి వేడుకలను మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా మండల పరిషత్ ఆవరణలోని జయశంకర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అహర్నిశలు కష్టపడి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం కృషి చేసిన ఘనత ప్రొఫెసర్ జయశంకర్ సార్కే దక్కుతుందన్నారు. ఆయన ఆశయం సాధనను తెలంగాణ రాష్ట్ర పౌరులు ప్రతి ఒక్కరూ పాటించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి, మాజీ ఎంపీపీ నూనేటి సంపత్ యాదవ్, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు ఆడెపు రాజు, బైరం రమేష్, కదురు సతీష్, పుప్పాల నాగార్జునరావు, జట్టి దేవన్న, గోనేశ్యామ్, మాదాసి చందు, మాజీ మండల రైతు సమితి అధ్యక్షుడు నిదానపురం దేవయ్య, మాజీ కోఆప్షన్ సభ్యుడు ఎండి ఇబ్రహీం, బీఆర్ఎస్ యూత్ మండల అధ్యక్షుడు నూనేటి కుమార్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీరాంపూరు మండల ఆవరణలో, మండల పరిషత్ ఆవరణలో ప్రొఫెసర్ శ్రీ జయశంకర్ ఆచార్య శ్రీ జయశంకర్ సారు వర్ధంతి వేడుకలు చేసుకోవడం జరిగింది. ఏదైతే 14 ఏళ్ల సుదీర్ఘ పోరాటంలో ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయాలు, వారి యొక్క ఆలోచనల విధానాలు, వారికి ఉన్నటువంటి పరిపక్వత పరిజ్ఞానాన్ని కూడా పూర్తి స్థాయిలో మరి ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి పూర్తి స్థాయిలో అందించి మరి తెలంగాణను మనం సాధించుకుంటేనే మన వనరులు మనకు వస్తాయి, మన నౌకర్లు మనకు వస్తాయి, మన నీళ్లు మనకు వస్తాయి అనే ఒక ఆలోచన కొద్దీ మరి ఆ రోజు ఆలోచన చేసి తెలంగాణ కోసం పోరాడడం జరిగింది. మరి తెలంగాణ కోసం పోరాడి ఎంతోమంది
కాలువ శ్రీరాంపూర్ మండలం నందు తెలంగాణ సాధకుడు, తెలంగాణ ముద్దుబిడ్డ తన సాధనతోటే ఎన్నో సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ కోసం ప్రాణాలు అర్పించినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారి వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు మండల పరిషత్ నందు వారికి పూలమాలతో నివాళులర్పించడం జరిగింది. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలు తొలి రాష్ట్రాన్ని సాధించుకున్నదంటే మొట్టమొదటిగా జయశంకర్ గారు కృషి చేసి వారి ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు ముందుండి నడిపించి తెలంగాణను సాధించి తెలంగాణలో ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలందరినీ కూడా ఇవాళ బడుగు బలహీన వర్గాలకు తెలంగాణ సాధించుకుంటేనే న్యాయం జరుగుతుంది, తెలంగాణ బిడ్డలకు.